హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel నా Ideas. వీడియోని చూసే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, అందరూ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు వీడియోని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకైతే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంటర్ క్వాలిఫికేషన్తో నిరుద్యోగ భృతి అని చెప్పేసి వైరల్ అవుతుందండి. దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దామండి. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో యువతకు, నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేలు చొప్పున నిరుద్యోగ భృతి అందిస్తామని తెలిపింది. ఈ మేరకు ఆ పథకానికి సంబంధించిన కసరత్తు మొదలుపెట్టినట్లు, అర్హతలు, ఏ డాక్యుమెంట్స్ కావాలి, దరఖాస్తు వంటి వివరాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. త్వరలోనే ఈ పథకం అమలవుతుందని, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అందరూ కూడా డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలని, దీనికోసం ప్రభుత్వం ఒక వెబ్సైట్ని అయితే డిజైన్ చేసిందని, ఈ పథకంలో అర్హత ఉన్న నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి అందిస్తారని చెబుతున్నారు. ఈ స్కీమ్కి సంబంధించిన అర్హతలు: ఆంధ్రప్రదేశ్ పౌరుడై ఉండాలి, ఇరవై రెండు నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య వయసు వాళ్ళ అర్హులు, కనీసం ఇంటర్ కానీ డిప్లొమా కానీ లేదన్నా గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ అయితే చదివి ఉండాలి. క్యాండిడేట్కి అదర్ సోర్స్ నుంచి పదివేలు కన్నా ఎక్కువ అయితే ఆదాయం అయితే ఉండకూడదు. పట్టణ ప్రాంతాల్లో పదిహేను వందల అడుగుల చదరపు స్థలం, గ్రామీణ ప్రాంతంలో ఐదు ఎకరాల కంటే తక్కువ వ్యవసాయ భూమి మాత్రమే ఉండాలి. అభ్యర్థి వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరూ కూడా ప్రభుత్వ ఉద్యోగం చేయకూడదు. అలాగే ఎవరు కూడా ప్రభుత్వ పెన్షన్లు అయితే పొందకూడదు. అభ్యర్థి మిగిలిన ప్రభుత్వ పథకాల నుంచి లబ్ధి అయితే పొందకూడదు. ఈ పథకం కోసం ఆధార్ కార్డు కావాలి, ఇంటర్, డిప్లొమా లేదా డిగ్రీ సర్టిఫికెట్స్ ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఓటర్ ఐడి కంపల్సరీగా కావాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, కుటుంబ ఆదాయం ఎంతో ప్రభుత్వానికి అయితే తెలియచేయాలి. పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు యువనేస్తం పోర్టల్లో అయితే అవైలబుల్గా ఉంటాయని, యువనేస్తం వెబ్సైట్లోని పర్సనల్ డీటెయిల్స్, విద్యార్హతలు, ఇతర సమాచారాన్ని నమోదు చేయాల్సి ఉంటుందని, అవసరమైన డాక్యుమెంట్స్ని స్కాన్ చేసి అప్లోడ్ చేయాలని, ఫామ్ ఫిల్ చేసిన తర్వాత దానిని సబ్మిట్ చేసి రిజిస్ట్రేషన్ ఐడిని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఆఫ్లైన్లో అప్లై చేసే వాళ్ళు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాలని, అక్కడ భృతికి సంబంధించిన ఫామ్ తీసుకొని దాన్ని ఫిల్ చేసి అక్కడే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలని, అధికారులు ఆ డాక్యుమెంట్స్ని వెరిఫై చేస్తారని, ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి ప్రతి నెల మూడు వేల రూపాయలు బ్యాంకు ఖాతాలో జమ అవుతాయని, అప్లికేషన్ అయినా రిజెక్ట్ అయితే వారు మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చని, ఇంకా డౌట్స్ ఉంటే టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయవచ్చని సోషల్ మీడియాలో పోస్టులు అయితే వైరల్ అవుతున్నాయి. అయితే దీనికోసం ప్రభుత్వం మాత్రం అధికారికంగా ఎలాంటి ప్రకటన మాత్రం చేయలేదు. అంతేకాదు, ఏపీ యువనేస్తం వెబ్సైట్ ఇంకా అందుబాటులోకి రాలేదు. మనం ఇప్పటివరకు చూసిన అర్హతలన్నీ కూడా కేవలం ఇన్ఫర్మేషన్ పర్పస్ మాత్రమే. దీనికి సంబంధించి ఎటువంటి అధికారిక సమాచారం వెలువడలేదు.
లేదు.
కాబట్టి ఎవ్వరూ కూడా మోసపూరిత లింకులపైన క్లిక్ చేసి మోసపోవద్దు. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.